ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో మున్సిపల్ కార్యాలయం వద్ద ఉన్నాం. అయితే ఈ యొక్క కార్యాలయం వద్ద ఈ రోజు ఏదైతే ఏలేశ్వరానికి చెందిన జగనన్న కాలనీ ఉందో ఆ జగనన్న కాలనీలో ఆ రెండో అంతస్తులు నిర్మించుకుంటుంటే నోటీసులు వచ్చినాయి. అటువంటి నోటీసులు కరెక్ట్ కాదు. ఆ అప్పట్లో జగన్ మాకు స్వచ్ఛందంగా ఈ యొక్క స్థలాలు కొనుక్కోవచ్చు, అమ్ముకోవచ్చు అనే కొన్ని ఆ ప్రకటనలు కూడా చేయడం జరిగింది. కానీ ఇప్పుడు ఈ నగర పంచాయతీ కమిషనర్ ఉన్నారు, వారు ఇక్కడ రెండో అంతస్తులు కట్టడానికి లేదు, అవి కూలగొడతాం అంటూ నోటీసులు ఇవ్వడం సమంజసం కాదంటూ వీళ్ళు ఇక్కడ ఆందోళన చేపట్టారు. అయితే దీనికి సంబంధించి ఇక్కడ ఒక మహిళ ఉన్నారు, జగన్ కాలనీకి సంబంధించిన మహిళ. ఆవిడ అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, అసలు మీ డిమాండ్స్ ఏంటి, అక్కడ జరుగుతున్నది ఏంటి?
మా ఇంటికి వచ్చారండి. వచ్చినప్పుడు మీరు రెండో స్టేర్ ఎవరిని అడిగి వేసారని అడిగారండి. అడిగితే మరి మాకు మా ఐదు సంవత్సరాలు అయిపోయిందండి, అడుగునేటప్పుడు ఎవరు ఏ అబ్జెక్షన్ పెట్టలేదు. ఇప్పుడేమో మళ్ళీ నోటీస్ వచ్చింది, మీరు కట్ ఎవరిని అడిగి కట్టారనేసి అడుగుతున్నారండి. మళ్ళీ ఇది పడగొట్టేయాలా అనేసి అడిగారండి మమ్మల్ని వచ్చి. మరి ఇన్ని డబ్బులు పెట్టి కట్టుకున్నామండి, మరి ఇప్పుడు పాత మా ఐదు సంవత్సరాల్లో పరిపాలన చేసిన ఏ కమిషనర్ గారు వచ్చి మాకు కంప్లైంట్ ఇవ్వలేదండి. ఇప్పుడు వచ్చి మరి మేము ఇన్ని డబ్బులు పెట్టి కట్టుకునేటప్పుడు పడగొట్టేయాలి అది ఇది అంటే మరి అన్ని కష్టపడి ఇచ్చింది ఒక సెంట్ అండి. ఒక సెంట్ లోను పైన వేసుకోకూడదని అబ్జెక్షన్ పెడితే ఎలా ఉంటుంది? అది స్టార్టింగ్ లోనే పెట్టాలి. అలాంటప్పుడు మాకు అక్కడ ఒక లైట్ లేదు, ఒక రోడ్ లేదు, ఒక డ్రైనేజీ లేదు. అక్కడ సాయంత్రం ఆరు అయితే ఎవరైనా సరే ఈ ఏమంటారు ఈ నోటీసులు ఇచ్చిన వాళ్ళు వీళ్ళందరూ వచ్చి సాయంకాలం వచ్చి చూస్తే అక్కడ విపరీతమైన పాములు. మేము వెళ్ళి అడవులో కట్టుకున్నాం. కట్టినంతసేపు కట్టాలి కట్టాలి కట్టాలని మమ్మల్ని ఎంకరేజ్ చేశారు. ఇప్పుడేమో నోటీసులు ఇచ్చారని దానికి అర్థం ఏంటండి? మాకు కావాల్సినవన్నీ
అంటే రెండో అంతస్తు మీరు ఒక్కరే వేసారా జగన్ కాలనీలో?
అందరూ వేసామండి, అందరం వేసామండి, అందరం వేసాం, ఒక్కళ్ళే వేయలేదండి, అందరికి ఇచ్చారు. కానీ అందరికి ఇవ్వడం వల్ల అప్పుడు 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 పెట్టాలి కదండి, అప్పుడే మానేద్దాం కదా. ఇన్ని డబ్బులు పెట్టుకుని మేమేమో కష్టాలు అప్పులు పాలైపోయి మాకున్న ఇది చేసుకుని తిండి తిప్పలు లేకుండా వడ్డీలు తెచ్చుకుని మూడు రూపాయలు నాలుగు రూపాయలు వడ్డీలు తెచ్చుకుని మేము కట్టుకున్నాం. కట్టుకున్నప్పుడు మరి ఇప్పుడు అబ్జెక్షన్ పెడితే దానికి మళ్ళీ దానికి ఏమంటారండి మరి? అప్పుడేమైంది?
మీ డిమాండ్ ఏంటమ్మా అసలు, మీరు ఎందుకని ఇక్కడ ఉద్యమ ధర్నా చేయాల్సి వస్తుంది?
ఎందుకంటే మాకు ఆ నోటీస్ ఎందుకు వచ్చింది, ఎవరు ఎందుకు ఎవరు ఇప్పించారు?
మీరు కమిషనర్ గారు కలిసారా?
కలలేదండి. ఇంత పత్రం ఇవ్వడానికి కమిషనర్ దగ్గరికి వెళ్తామండి.
ఓకే అమ్మా, ఓకే, thank you. ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం ఆ మాకు అప్పట్లో ఎటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ పెట్టలేదు జగన్ ప్రభుత్వంలో. కానీ ఇప్పుడైతే మాత్రం మీరు ఆ రెండవ అంతస్తు కట్టడానికి కుదరదు, గోడలు కట్టడానికి కుదరదు అంటూ వీళ్ళకి నోటీసులు ఇవ్వడం ఎంతవరకు సమంజసం అంటే ఈ మహిళ అన్నారు. అలాగే మరొక జగన్ కాలనీ వాసి ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి అసలు ఏం జరుగుతుంది?
జగన్ కాలనీలో ఎన్ని కట్టుకుంటే అన్ని కట్టుకోమని ఆ వాళ్ళ పెద్దలు చెప్పారు. ముగ్గురు ఎమ్మెల్యే మారారు చైర్మన్లు, వీళ్ళందరూ ఉన్నారు. కమిషనర్లు ముగ్గురు మారారు. ముగ్గురు మారి కట్టుకోమన్నారు. అక్కడ పాములు, పుట్టలు అన్ని ఇల్లు దగ్గర దగ్గర లేవు. రెండేసి కాలనీ
ఇప్పుడు మీరు ఇక్కడ నిరసన తెలియజేస్తున్నారు కదా, దీనికి సంబంధించి ఎందుకని నిరసన తెలియజేస్తున్నారు?
మాకు నోటీసులు ఇస్తామన్నారు, కాలనీ రెండు అంతస్తులు వేసామని.
ఏది దేనికోసం?
దానికి దానికి నోటీసులు ఇస్తే మేము నోటీసులు ఇస్తామని తిరుగుతున్నాడు ఒక్కరోడు. అందుకని మేము ఇక్కడ ధర్నా చేయటానికి వచ్చాం.
ఎవరు ఎవరు తిరుగుతున్నారు? కుర్రోడు అంటే ఎవరు?
ఎక్క ఎవరో ఏడో వార్డు సచివాలయం అది.
ఏడో వార్డు సచివాలయం స్టాఫ్ అండి.
మాకు పిల్లలు అందరం కలిపి ఒక గదిలో ఎలాగుంటాం? ఇచ్చింది సెంటు, సెంట్లో ఒక గది, ఒక హాలు, చిన్న హాలు, వంటగది వస్తే చాలా కష్టమైంది. పిల్లలు ఉంటారు, మొగుడు పిల్లలు ఎక్కడ పడుకుంటారు, పిల్లలు ఎక్కడ పడుకుంటారు? మీరు అలాగే పడుకుంటున్నారా మీరు మీ ఆఫీసర్లో? అందుకని మాకు సెంట్లో మూడు వేసుకుంటాం, నాలుగు వేసుకుంటాం, మాకు వేసుకోమని చెప్పారు.
గత ప్రభుత్వంలో మీకు ఈ యొక్క సైట్లు ఇచ్చారు కదా, అప్పుడు ఏమైనా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టారా?
ఆ రూల్స్ జగన్ గారు ఇచ్చినప్పుడు దాంట్లో రూల్స్ ఏమీ లేవు, కట్టుకోమని ఇచ్చారు, అందులో ఏ మాట లేదు. అందులో అమ్ముకోవచ్చు, కొనుక్కోవచ్చు, లోన్ తెచ్చుకోవచ్చు అన్నీ చెప్పారు. అది ఈవేళ మేము అప్పులైపోయాం, కూడు లేదు, మాకు కూడు పెట్టండి.
ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం ఆ నాకు ఇచ్చిన జగనన్న కాలనీలో ఆ హౌస్లు ఏవైతే ఉన్నాయో వాటిపై రెండో స్టైర్లు వేయకూడదు, గోడలు కట్టకూడదు, అలాంటివి ఏమైనా చేస్తే మేము కూల్ చేస్తామంటూ రావడం జరుగుతుంది. అలాగే అక్కడ ఇప్పటి వరకు ఆ రోడ్లు లేవు, కాలువలు లేవు, అలాగే అక్కడ నివసించేందుకు ఆ అసలు అసలు అధ్వానంగా ఉంది. అటువంటి పరిస్థితుల్లో అవి చక్కదిద్దకుండా ఏడో సచివాలయం స్టాఫ్ వచ్చి నోటీసులు ఇవ్వడం ఎంతవరకు సమంజసం అని వీరు అడగడం జరిగింది. అలాగే ఇప్పుడు మరొక వ్యక్తి ఉన్నారు జగనన్న కాలనీ వాసి, ఆయన అడిగి తెలుసుకుందాం.
మా కాలనీ తిరుగుతున్నాడు అండి ఇప్పుడు కాలనీ.
చెప్పండి, అసలు ఇవాళ ఈ యొక్క కార్యక్రమం చేయడానికి గల కారణం?
మీడియా మిత్రులకు నమస్తే అండి. ముఖ్యంగా గత ప్రభుత్వంలో మాకు మంజూరు చేసిన ఒక సెంటు భూమిలో మేము ఇల్లు కట్టుకోవడానికి మేము నిరాకరించామండి. మొదట్లో నిరాకరించినప్పుడు ఈ మన మున్సిపల్ సిబ్బంది అయితేనో లేదా కమిషనర్ గారు, అప్పుడున్న కమిషనర్ గారు అయితేనో, తర్వాత ఈ చైర్మన్ గారు అయితేనో మమ్మల్ని అందరినీ ఒప్పించి మీకు స్థలం అడ్డుగా పెంచలేం, నిలువుగా పెంచుకోండి, అడ్డుగా పెంచలేం, సెంటే గవర్నమెంట్ ఇచ్చింది కాబట్టి మీరు నిలువుగా పైకి వెళ్ళండి, రెండు సెంట్లు అవుతుంది పైకి వెళ్ళండి అని ఆ రోజు మాకు ఎక్స్ప్లెయిన్ చేసి మరి అక్కడ నిర్మాణాలు జరిపించుకోవడానికి మమ్మల్ని ప్రోత్సహించారండి. అయితే అందరం కూడా అప్పులు చేసుకుని అక్కడ ఇచ్చిందే పేదలకు ఇల్లులు అవి. అందరూ కూడా పేదవాళ్ళే ఉంటారు, అక్కడ ధనికులు ఎవరు లేరు, అందరూ కూడా ఎప్పటికప్పుడు కూలి చేసుకునే వాళ్ళే. కాబట్టి వాళ్ళందరూ కూడా అప్పులు చేసుకుని గవర్నమెంట్ చెప్పిన విధంగా లోన్లు కూడా తెచ్చుకున్నారండి చాలా మంది. ఆ లోన్లు కూడా ఇంకా ఇంటి మీద లోన్లు ఇంకా బాకీలు అలాగే ఉన్నాయి. ఈ సందర్భంలో మళ్ళీ ఇప్పుడు మున్సిపల్ సిబ్బంది వచ్చి మీరు పైకి ఎందుకు వెళ్ళారు అని అడిగితే మరి మేము ఏం సమాధానం చెప్పాలి సార్? మాకు ఏదో సమాధానం చెప్పమని ఇప్పుడు మేము వినతి పత్రాలు కమిషనర్ గారికి ఇవ్వడానికి వచ్చామండి. మాకు ఏదో న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
Thank you అండి. ఇది పరిస్థితి. ఇక్కడైతే వీళ్ళు చెప్తున్నది గతంలో ఒక సెంటే ఇచ్చారు కదా, మేము నిర్మాణాలు చేసుకోలేమని చెప్పేసి అన్నప్పుడు ఇక్కడ ఏదైతే మున్సిపల్ కి సంబంధించిన సిబ్బంది ఉన్నారో వాళ్ళే మీరు ఖచ్చితంగా నిర్మించుకోండి, దానికి అవసరమైతే లోన్లు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీకు ఒక సెంటే కదా ఇచ్చాము, రెండో అవసరమైతే రెండో సెంటు రావాలనుకుంటే మీరు ఇంకా పైకి కట్టుకోండి అని చెప్పేసి అప్పట్లో సూచనలు ఇచ్చి ఇప్పుడు వచ్చిన నూతన కమిషనరు అలాగే నూతన ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళు ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో రెండో రెండో స్టేర్ వేయడానికి కుదరదు, వేసిన వాళ్ళే ఇప్పుడు ఖచ్చితంగా వాళ్ళని వీళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇటువంటి ఆపాలంటూ వీరు ఇక్కడ నిరసన తెలియజేయడం జరుగుతుందని చెప్పేసి తెలిపారు. దీనికి సంబంధించి మరో మహిళ ఉన్నారు, అదే కాలనీ వాసి, ఆమెను అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా.
మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. యాక్చువల్లీ అక్కడ ఇచ్చింది సెంటు స్థలం, దానికి మళ్ళీ లోన్ ప్రొవైడ్ చేయడం చేయడం చేశారు. నెక్స్ట్ థింగ్ ఏంటంటే అక్కడ ఉండడానికి ప్రాబ్లము, అక్కడ పాములు రోడ్డు మీద పాములు ఉండడం, తర్వాత ఇచ్చింది సెంటు స్థలం, బా బాత్రూమ్లు కానీ కిచెన్లు కానీ మెట్ల కింద కట్టుకోవడం ఇలాంటివి చేస్తున్నాం. తర్వాత అక్కడ ఏంటంటే లేడీస్ ఏదైతే ఇచ్చారు ఫోర్ ఫ్యామిలీస్కి ఇచ్చారు, బ్యాంక్లో లోన్ తెచ్చుకోవడం, నెక్స్ట్ థింగ్ మా ఇంట్లో ఉన్న బంగారంతో సహా బ్యాంక్లో పెట్టేసి దాని ఇంట్రెస్ట్ కట్టుకోలేక చాలా ఇబ్బందులు పడుతూ ఆ ఇల్లుని కట్టడం జరిగింది. ఇప్పుడు అక్కడ ఫ్యామిలీతో ఏదైతే ఉంటున్నారో వాళ్ళకేవో ఇబ్బంది కలిగి బయట వాళ్ళ పిల్లలు బయట ఉండేసి వాళ్ళు ఇంకొక స్టేర్ వేసుకోవడానికి కొందరు ప్రయత్నిస్తున్నారు, కొందరు కట్టుకుంటున్నారు, కొందరు కంప్లీట్ కూడా చేసేసారు. నెక్స్ట్ థింగ్ కొందరు అయితే ఇల్లు కట్టుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు కట్టుకోలేని స్టేజ్ లో కూడా ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకేమో ఏమంటున్నారు, స్థలాల్లో ఇల్లు కట్టుకోలేకపోతే ఆ స్థలాలు మేము కబ్జా చేసుకుంటాము, స్థలాలు తీసేసుకుంటాం ఇలా అని చెప్పేసి వాళ్ళకి చెప్తే వాళ్ళు ఇంకెక్కడెక్కడో లోన్లు తెచ్చుకొని వాళ్ళు ఇల్లు కట్టుకోవడం కూడా చాలా మంది స్టార్ట్ చేశారు. ఈ టైంలో రోడ్ మెయిన్ రోడ్ కూడా రోడ్ లేదు, మే రోడ్ వేయలేదు, కరెంట్ సప్లై లేదు, కొలై వాటర్ ప్రాబ్లమ్స్. అక్కడ మనం బోర్ వేసుకున్న దగ్గర నుంచి బోర్ ఏదైతే ఇంత సెంటు స్థలంలో బోర్ వేసుకుంటామో అక్కడ ఏదైతే మోటార్ ఫిట్ చేస్తున్నారో మేము బాత్రూమ్ లో వాడే నీళ్లు కానీ బయట నీళ్ళు కానీ అవి మళ్ళీ ట్యాంక్ లోకి వచ్చేసి మేము అదే చెత్త వాటర్ని మేము యూజ్ చేసుకున్నాం. ఇంత చెత్త పరిస్థితిలో కూడా మాకు ఉన్న కష్టాల్లో సరిపోపోయినట్టు ఇప్పుడు కొత్తగా మాకు అడిషనల్ గా యాడ్ చేసేసి ఇక్కడికి వెళ్ళిపోండి, ఇది కట్టండి, అది కట్టండి, ఇలా కట్టొద్దు, పైన కట్టొద్దు, కింద కట్టొద్దు అంటే మేము ఎక్కడికి వెళ్ళి ఎలా బతుకుము? మాకు ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవి లేదా మీ స్థలాలు మీరు తీసేసుకొని మేము ఏదైతే అమౌంట్ చేసి ఇల్లు కట్టుకున్నామో అది మొత్తం వడ్డీ మొదలతో సహా మాకు రిటర్న్ చేసేయాలి.
Thank you అమ్మా, thank you. ఇది పరిస్థితి. ఇక్కడ ఈమె చెప్పిన మాటల్లో మనం ఆలకించాం ఏంటంటే అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు అయితే లేవు, అలాగే రోడ్లు లేవు, కాలువలు లేవు, లైట్లు లేవు, రాత్రి అయితే పాముల బెడద ఎక్కువగా ఉంటుంది. ఇటువంటి అన్ని నిర్వర్తించాల్సింది పోయి ఇప్పుడు ఎవరైతే ఇల్లు కట్టుకున్నారో ఆ ఇంటి మీద రెండో స్టేర్ వేసుకున్నారో గోడలు కట్టుకున్నారో కుదరదు అని చెప్పేసి మమ్మల్ని బలవంత పెట్టారు ఆ రోజున. అదే అదే రీతిలో ఈ రోజు ఆ ఇళ్ళకైన ఖర్చు అంతా కూడా మాకు ఇచ్చేస్తే మేమే స్వచ్ఛందంగా ఇల్లు వదిలేసిపోతామని చెప్పేసి ఇక్కడ బాధితులు కూడా తెలపడం జరిగింది.
అలాగే ఏవైతే ఈ జగనన్న కాలనీవాసులు ఆరోపణలు చేస్తున్నారో దానిపై కమిషనర్ వారు ఏం చెప్తారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అక్కడ చాలా మంది సింగిల్ స్టేర్, డబుల్ స్టేర్, కొందరు అయితే ఫ్లోర్ కట్టకుండా కూడా వదిలేసిన వాళ్ళు కూడా ఉన్నారు, కొందరు సైడ్ కూడా కట్టలేదు. అక్కడ ఏంటంటే ఎలక్ట్రికల్ ఇష్యూ ఉంది, పవర్ సరిగ్గా ఉండదు, అక్కడ వాటర్ ప్రాబ్లం, వాటర్ అసలు కాలనీలు అనేది లేదు, రోడ్లు వేయలేదు. ఇన్ని ఇబ్బందుల్లో మళ్ళీ ఇంకెవరో వచ్చేసి డబుల్ స్టేర్ ఎందుకు కట్టారు? ఇప్పుడు అక్కడ ఇచ్చింది సెంటు స్థలం, ఒక్క ఫ్యామిలీ ఉండడానికి ఇబ్బంది పిల్లలతో. పైన ఒక స్టేర్ వేసుకున్న వాళ్ళకి మీరు పన్ను కట్టాలి, ఎందుకు కడుతున్నారు, ఎవరు కడ కడుతున్నారు, మీ ఇల్లు కూల్ చేస్తామని మాట్లాడుతున్నారు.
ఏడో వార్డు సచివాలయం బాబీ అండి, నెంబర్ కూడా ఉందండి.
సచివాలయం బాబీ అండి సార్, మీరు పంపించారని చెప్పేసి
నోటీసులు ఇచ్చేమన్నారు కదా, ఇచ్చేస్తారట కదండి మీరు.
ఆగండి అడుగుతున్నాను.
అతనే అన్నాడు.
మళ్ళీ ఏదో అనుకుని మళ్ళీ లోన్ ఎక్కువ వచ్చిందని ఫస్ట్ ఫ్లోర్ మళ్ళీ ప్లాన్ పెట్టుకుంటారు.
అవును సార్,
మీ అన్నింటికి కూడా పన్నులు కూడా వేస్తారు కదా అక్కడ.
అవును సార్, అవును సార్.
లేదు పన్నులకి ఎగ్జామ్షన్ లేదనుకున్నాను నేను, పన్ను అయినా అనుకోండి.
ఉమ్.
మా టౌన్ ప్లానింగ్ రూల్ ఏంటంటే లోన్ ఇచ్చినంత వరకు మీరు అది ఏం తేడా కట్టినా మేము అడగమండి.
ఉమ్. ఉమ్.
మొదటంతా వచ్చేటప్పటికి యాభై గజాలు, అది ఒక సెంటు.
అవును సార్. ఉమ్.
ఒక సెంటులో కూడా మున్సిపల్ ప్రైవేట్ ప్లాన్ ఇవ్వచ్చు.
అవును సార్.
ఆ స్థలం మీదే, ఆక్రమణ కాదు.
ఉమ్. అవును సార్.
మేము వచ్చి కూడా సర్వే చేసేది ఎందుకంటే అందుకే ఫస్ట్ ఫ్లోర్ ప్లాన్ పెట్టుకోండి, ఇస్తాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇచ్చి రూల్ ఉంది, ప్రొవిజన్ ఉంది.
ఉమ్.
అది పట్టుకుని మీరు ఏ బ్యాంకులో లోన్ కూడా వెళ్ళచ్చు. మళ్ళీ కింద అనుమతి కలిపేసుకుని ఇస్తే పైన ఇస్తాం.
అవును సార్. ఉమ్.
కిందది లోన్ ఇచ్చేది అంతే. మీ గ్రౌండ్ ఫ్లోర్ ప్లాన్ లాగా ముద్రేసి ఇవ్వలేదు.
ఉమ్. అవును సార్.
మీరు రెండు ఫ్లోర్కి ముద్రేసి ఇస్తామండి, మీరు అప్లై చేయాలంతే.
ఉమ్. ఉమ్.
అదే మా వాడు వచ్చి సర్వీస్ అంటే.
అయితే ఈరోజు ఈ యొక్క మున్సిపల్ కార్యాలయంలో ఏదైతే ఈ జగనన్న కాలనీ వాసులు నిరసన తెలియజేశారో దానికి సంబంధించి కమిషనర్ ఆఫీస్కి వెళ్ళి కమిషనర్ వారికి వినతిపత్రం అందించడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి కొన్ని విషయాల్ని తెలపడం జరిగింది. దానికి సంబంధించి ఏదైతే మనం ఇప్పుడు వీడియో విజువల్స్లో కూడా చూ చూడొచ్చు. అలాగే ఇప్పుడు దీనికి సంబంధించి చైర్మన్ అలమంటి చలమయ్య సత్యవతి ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. ఇవాళ వీళ్ళంతా ఇంత జగనన్న ప్రభుత్వం ఏదైతే వీళ్ళకి ఇళ్ల పట్టాలు ఇచ్చిందో అప్పుడు ఈ రూల్స్ అన్ని పెట్టలేదు, ఇప్పుడు కొత్తగా ఈ రూల్స్ ఏంటి వీళ్ళ ప్రశ్న.
మరి అధికార న్యూస్ వారికి అలాగే ప్రేక్షకులందరూ కూడా ఇక్కడ విచ్చేసినటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరూ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం. మరి వారు అడిగినటువంటి ప్రశ్న అయితే సమంజసమైన ప్రశ్న అడిగారు. కారణం ఏంటంటే ఆవేళ ఇళ్ల స్థలాలు ఇవ్వటం జగనన్న అధికారంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటుండగా, వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని బిలో పవర్టీ లైన్ ఉన్న వాళ్ళందరికీ కూడా గుర్తించి అక్కడ ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకి ఇల్లు కట్టుకోవడం లోన్ శాంక్షన్ చేసేటప్పుడు ఊరు చివరి అయిపోయింది, ఇక్కడ మా పరిస్థితి చాలా దారుణంగా ఉంది, మాకు ఏదైనా చేయాలన్నప్పుడు వాళ్ళందరినీ కూడా మేము దగ్గరుండి ఒప్పించి ఇల్లు కట్టించడం జరిగింది. అప్పుడు కట్టుకోలేని స్థితిలో ఉన్నప్పుడు కూడా అడ్వాన్స్గా ముప్పై ఐదు వేలు ఇచ్చి వాళ్ళకి బ్యాంకు ద్వారా రుణం ఇప్పించి ప్రత్యేకంగా వాళ్ళ దగ్గరుండి తెప్పించి ఇల్లు అయితే కట్టించడం జరిగింది. అంతవరకు వాస్తవం అండి. ఇప్పుడు కమిషనర్ గారు వాళ్ళు ఇది జీ ప్లస్ వన్ కింద కట్టుకున్నారు కదా, ఈ అనుమతి లేకుండా కట్టారు. అనుమతి లేకుండా కట్టిన దాన్ని మనం దాని మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి ఆయన నోటీసులు పంపడం సిద్ధమయ్యాడని చెప్పేసి వీళ్ళందరూ వచ్చి వాళ్ళు నిరసన తెలియజేశారు. ఆ వాళ్ళు ఇల్లు కట్టుకుని అన్న వాళ్ళని బలవంతంగా ఇల్లు కట్టించడమే మేము గొప్ప. ఇక్కడ మా మా దురదృష్టం ఏంటంటే ఏలేశ్వరం నగర పంచాయతీ పంచాయతీ ఇది నగర పంచాయతీ పేరు మార్చారు. కానీ పక్కన ఉన్న పంచాయతీల్లో సెంటున్నర స్థలం ఇచ్చారు, ఇక్కడ సెంటు స్థలం ఇచ్చారు. ఇది నగర పంచాయతీ ఎప్పుడైతే అయిందో సెంటు స్థలం ఇవ్వటం వల్ల వృద్ధులైనటువంటి తల్లిదండ్రులను ఎక్కడ పెట్టాలి, పిల్లల్ని ఎక్కడ పెట్టాలి, మమ్మల్ని ఎలా ఉండమంటున్నారని చెప్పి సెంట్లు మేమేం కట్టుకోమంటే అప్పుడు పర్వాలేదు పైన కట్టుకోండి అని చెప్పడం జరిగింది. దాని మీద నాయకులు అందరి మాట వినే వాళ్ళు పైన కట్టుకున్నారు. ఇక రెండోది, ఇప్పుడు లేటెస్ట్గా మాకు ఇప్పుడే తెలిసిన విషయం ఏంటంటే ఇప్పుడున్న ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం ఒక్కొక్క ఇల్లు నిర్మించుకున్న వాడికి రెండు లక్షల యాభై వేల రూపాయలు ఇస్తానంటున్నారు. రెండు లక్షల యాభై వేలు ఇచ్చేప్పుడు జీ ప్లస్ వన్ కింద కూడా కట్టుకోవచ్చు అని చెప్పేసి అనధికారికంగా తెలిసింది. మరి ఇక్కడ ఏం జరుగుతుంది, అక్కడ జరుగుతుంది తెలుసుకుంటాం. ఏది ఏమైనా ఈ గ్రామంలో ఉన్నటువంటి నిరుపేదలు అందరూ ఇల్లు కట్టుకున్నారు, దానికి తప్పకుండా మేము వాళ్ళ తోడుని నడిపించాల్సిన భావిస్తుంది.
అంటే ఇప్పుడు ఏదైతే అక్కడ కరెంటు వేశారో ఆ కరెంటుకు సంబంధించి ట్రాన్స్ఫార్మర్లు వేశారో అవి కూడా దొంగతనాలు జరుగుతున్నాయని చెప్పేసి జగనన్న కాలనీ వాసులు అందరూ ఆరోపించడం జరుగుతుంది. దానికి ఏమైనా ప్రత్యామ్నాయం చూపించగలరా?
ప్రత్యామ్నాయం అంటే ఆ వేళ వీళ్ళందరికీ మిగిలించినటువంటి పబ్లిక్ సైట్లోనే వాళ్ళకి హెల్త్ మా ఎలక్ట్రికల్ సబ్ స్టేషన్ కూడా అరెకరం సైట్ ఇవ్వడం జరిగిందండి తీర్మానం చేసి. అదే స్థలంలో సబ్ స్టేషన్ పెట్టడం జరిగింది. సబ్ స్టేషన్ పెట్టిన తర్వాత ఆ కాంట్రాక్ట్ ఇంకా పూర్తి స్థాయిలో వర్క్ అయితే కంప్లీట్ చేయలేదు. వాళ్ళు డిపార్ట్మెంట్లుగా తీసుకొని మళ్ళీ మా మున్సిపాలిటీ గారు హ్యాండ్ ఓవర్ చేయాలి, చేయలేదు. అయినా సరే అక్కడ వాళ్ళకి ట్రాన్స్ఫార్మర్లు ఏదైనా మిస్ అయితే ఇక్కడ ఖాళీగా ఉన్న ట్రాన్స్ఫార్మర్ పట్టుపోయి వేరే చోట పెట్టుకుంటున్నారు, లేకపోతే దొంగతనాలు జరుగుతున్నాయి. ఇవన్నీ వాస్తవాలే. దాని మీద కూడా మేము అధికారులు చెప్పాం. ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారంగా డిపార్ట్మెంట్లుగా ఎలక్ట్రికల్ ఏఈ గారిని మా కమిషనర్ కూడా కూర్చోబెట్టి ఫర్దర్గా అటువంటి ఏం లేకుండా చూస్తాం.
అంటే ఇదే కాలనీకి సంబంధించి రెండున్నర సుమారు రెండున్నర మూడు సంవత్సరాలు కావస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటి వరకు రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ అలాగే తాగునీరు కానీ లేదని చెప్పేసి వీళ్ళు ఆరోపిస్తున్నారు. మురికి నీటిలో బతకాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి కూడా ఆరోపిస్తున్నారు.
మీరు చెప్పినవి వాటిని కరెక్టే. కారణం ఏంటంటే రీసెంట్గా ఈ మధ్యనే ఎవరైతే అక్కడ ఉంటున్నారో వాళ్ళందరూ మనిషి ఇంత సొమ్ము అని చెప్పి డబ్బులు వేసుకొని ఆ డబ్బులతోనే రోడ్డు రిపేర్ చేసుకోవడం కూడా జరిగింది. ఎందుకంటే ప్రభుత్వం నుంచి నిధులు లేవు. కానీ ఒక ఇరవై లక్షల రూపాయలు దాని గ్రాంట్ ఇవ్వండి మాకు, ఆ రోడ్డు మెయిన్ రోడ్డు అన్న మేము గ్రావెల్ రోడ్డు వేసుకుంటామని చెప్పేసి మేము కలెక్టర్ గారికి ప్రపోజల్ రాసి పంపించడం అయితే జరిగిందండి. అది కాకుండా అక్కడ ఉన్నటువంటి కమ్యూనిటీకి కూడా ఓ నలభై లక్షలు ముప్పై లక్షలు గ్రాంట్ ఇవ్వాలని చెప్పేసి డైరెక్ట్ మినిస్టర్ గారు కూడా మీరు లెటర్ పెట్టడం అయితే జరిగింది. ఇవన్నీ ఎట్ ఏ టైం అనేది కొంచెం ఇబ్బంది పడినా మేమైతే ప్రయత్నం చేస్తున్నాం. దగ్గరుండి వాళ్ళకి అన్నీ కూడా ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతోనే మేమున్న రోడ్లు వేయాలి, అదేవిధంగా డ్రైన్లు కట్టాలి, అక్కడ ఉన్నటువంటి వాళ్ళ పిల్లలకు కావాల్సినటువంటి వసతులు కూడా కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దాంట్లో కూడా మేము చర్య తీసుకుంటామని చెప్పేసి మేము చెప్తున్నాం.
Thank you sir. ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం వీరైతే ఏదైతే జగనన్న కాలనీ వాసులు ఆరోపణలు చేశారో దీనికి అంతటికీ సంబంధించి వీరైతే మాత్రం సానుకూలంగా స్పందించారు. ప్రస్తుతానికైతే ప్రపోజల్స్ పంపించాం, దానికి సంబంధించి ఆ జీవోలు ఏవైతే ఉన్నాయో అవి ఆ ఉన్నతాధికారుల నుండి రావాలి. అది వచ్చిన తర్వాత మరుక్షణం ఈ యొక్క కార్యక్రమాలు మొదలు పెడతాం. అయితే ఒకేసారి ఒకే రీతిలో జరిగే పరిస్థితులు లేవు కాబట్టి కంపల్సరీ ఇవన్నీ ప్రపోజల్లో ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు ఆదేశాలతో అలాగే ఆ కలెక్టర్ గారి నిర్ణయంతో ఖచ్చితంగా ఈ యొక్క ఆ నిర్ణయాలు అయితే వస్తే తప్పనిసరిగా ఈ యొక్క డ్రైన్స్ కానీ అలాగే కాలువలు కానీ ఇవన్నీ నిర్మించడం జరుగుతుందన్నారు. ప్రస్తుతం ఇవాళ వీళ్ళు చేసింది వీళ్ళు చేసిన ఆ నిరసన ఏంటంటే ఇక్కడ మాకు ఏదైతే ఆ ఇళ్ళ ప ఈ ఇళ్ల స్థలాలు ఇచ్చారో ఆ ఇళ్ల స్థలాలు ఇచ్చినప్పుడు ఎటువంటి రూల్స్ లేవు. ఆ రూల్స్ ఇప్పుడు ఇప్పుడు వచ్చి ఖచ్చితంగా ఈ రూల్స్ పాటించాలి. మాకు ఆ ఏదైతే రెండో స్టేర్ వేస్తున్నారో అలాగే గోడలు కట్టుకుంటున్నారో అవన్నీ కూడా మేము ఇచ్చిన నోటీసుల ప్రకారం మీరు ఆ, కొన్ని రోజుల్లోగా సమాధానం చెప్పి వాటికి చెల్లించకపోతే, రుసుము చెల్లించకపోతే తప్పనిసరిగా మీ పడగొట్టేస్తామని చెప్పేసి వీళ్ళు ఆరోపణలు చేయడం జరిగింది. దానికి సానుకూలంగా ఇక్కడ చైర్మన్ గారు కూడా స్పందించి ఆ, అటువంటి ఏమీ లేదని చెప్పేసి అక్కడ కమిషనర్ గారితో అలాగే టీపీఓ గారితో టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ తోటి కూడా మాట్లాడి ఆ, వీళ్ళకి ఒక భరోసాని ఇవ్వడం జరిగింది. ఏదేమైనప్పటికీ త్వరలో త్వరితగతిన వీళ్ళు ఏవైతే ఆరోపణలు చేశారో వీటన్నిటికీ కూడా నిర్దేశమైన ప్రణాళికను సిద్ధం చేస్తామంటూ అల్మన్ చలమే తెలపడం జరిగింది. Thank you thank you very much cameraman Venkatesh తో అధికార అధికార న్యూస్.